హాయ్ అండి, welcome to Shubhamastu. First మీకు అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఈరోజు మదర్స్ డే కదా, ఈరోజు మంచి స్వీట్ చేసి మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను. అలాగే మనకి ఒడిశా ఫ్రెండ్ ఉంది మన ఇంట్లో. తనకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు. అయినా కూడా ఈరోజు ఈ ఈ సందర్భంగా మంచి స్వీట్ చేయించాలని అనుకుంటున్నాను. ఎప్పుడు మనం చేసుకున్న స్వీట్లే కదా, ఈరోజు కొత్త స్వీట్ ఈవిడతో చేయించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈవిడ మనకి స్వీట్ చేసి చూపిస్తారు. మీరు చేసే స్వీట్ ఏంటిది? స్వీట్ పేరు సుజి సుజి కాకర, ఒడిశాలో మిఠా.
ସୁଜି କାକରା। ସୁଜି କାକରା ପିଠା।
అది ఇప్పుడు చేయబోతున్నాము. ఇప్పుడు దానికి ఏమేమి కావాలన్నది చూపిద్దాం రండి. ఇప్పుడు తయారు చేయ చేసే చేయబోయే స్వీట్ ఏంటంటే దానికి ఏం కావాలి అన్నదానికి ఇప్పుడు చూపిస్తున్నాము. పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, బెల్లము, అది సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ అన్నమాట మనకి. ఇదిగో యాలకులు మిరియాలు కలిపి ఒకటి పొడి చేశారు, ఒకటి యాలకుల పొడి, అదే ఆయిల్. ఇప్పుడు వీటిని బెల్లం మనం కొబ్బరి నవ్వు చేసుకుంటాం కదా, అలా చేసి ఆ రవ్వతోటేమో ఉక్కిచ్చి ఏదో చేస్తారంట. అది ఎలా చేస్తారన్నది మనం చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలి చూడండి, చెప్పండి. గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకొని అదిగో దాంట్లో బెల్లం వేస్తున్నారు. ఇప్పుడు కొబ్బరికి సరిపడే బెల్లం.
ନା ବେଶୀ ହେଇଯିବ? ହଁ, ହେଇଯିବ।
ఏదది రవ్వ ఎంత తీసుకుంటే సుజీ రవ్వ మూడు కప్పులు తీసుకున్నారంట.
ହଁ, ଫୋର୍ କପ୍ ସୁଜି, ଫୋର୍ କପ୍।
అదే మూడు కప్పులు ఇంకా వాటర్ వేశారు. ఇప్పుడు కొంచెం దాంట్లో ఆయిల్ కూడా వేశారు.
ହଁ,
రవ్వ ముద్ద కట్టకుండా అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ కూడా వేశారు.
ଟେଷ୍ଟ ଅନୁସାରେ ସାଲ୍ଟ ହେଇଯିବ।
ఫోర్ కప్స్ రవ్వ, ఫోర్ కప్స్ రవ్వకి టూ కప్స్ బెల్లం వేశారండి. ఇందులో కొంచెం రుచికి సరిపడే సాల్ట్ వేశారు. సాల్ట్ కొంచెం. ఇప్పుడు అది మరగాలన్నమాట. మనం రవ్వ ఉడికించుకుంటాం కదా, అట్లానే ఇది కూడా కుడుములు కాటికి ఉడికించుకుంటాం కదా అప్పాలకి, అలాగా.
ତାପରେ
యాలకుల పొడి వేయండి.
ଅଲେଇଚ
ఇలాచి ఒక
ପାଣି କମି।
తర్వాత ఇట్లా కొబ్బరి వేసుకొని దీన్ని బాగా కలపాలి. చిన్న మంట మీద పెట్టుకుందామా సిమ్లో? ఇలా పొడి పొడిగా ఉండాలండి, ఇది డ్రై డ్రైగా ఉండాలా. చిన్న మంటలో పెట్టుకొని మనం రవ్వ స్లోగా వేసుకొని తిప్పుకోవాలి. హల్వా హల్వా చేసుకుంటాం కదా మనం, బొంబాయి రవ్వ హల్వా, అలా తిప్పాలి. నిదానంగా ఉడకాలన్నమాట. సుజీ రవ్వ అంట ఇది.
దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మిరియాలు యాలకులు కొట్టుకున్నాం కదా, ఆ పొడి ఇందులోకి వేసారు. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుంటున్నాం కదా. హల్వా ఇంత గట్టిగా అయిపోవాలన్నమాట. మనం హల్వా బూరెలు చేసుకుంటాం కదా అలాగా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకొని అప్పుడు మనం స్వీట్ తయారు చేసుకోవాలి. అది కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీద్దాం, చల్లారుతుంది. రవ్వ అంత ముద్దలా చేసుకున్నాం కదా హల్వా ఉడికిన తర్వాత అట్లా చిన్న ముద్దలా తీసుకున్నారు. దాన్ని రౌండ్గా అట్లా సర్కిల్లా చేసి అదిగో దాంట్లో కొబ్బరి కొబ్బరి కూర చేశారు కదా, ఆ కొబ్బరిని అందులో పెడుతున్నారు. పెట్టి రౌండ్ బాల్ చేసి రౌండ్గా బాల్లా చేసేసుకుంటున్నారు. అప్పాలు చేసుకుంటాం కదా, అప్పాలు టైప్ చేస్తున్నారు అనమాట. లోపల కొబ్బరి పెట్టి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి తినడానికి చాలా బాగుంటాయి.
ସୁଜି ରାବା, ଅଟା ରାବା, ଅଟା ବି ହେଇପାରିବ, ଗହମ ତ ସେଇଟା କ'ଣ କହୁଛନ୍ତି କହିଲ, ଗହମ ଚୁନା।
అంతే అంతే. అన్నీ అలా తయారు చేసుకొని తర్వాత మళ్ళీ వేపేటప్పుడు మీకు నూనెలో డీప్ చేసేటప్పుడు చూపిస్తాను. పిండి బాగా విడిపోకుండా ఉండాలంటే ఇలాగ బాగా మసాజ్ చేయాలన్నమాట. మనం గోధుమ పిండి ఎలా చేసుకుంటామో అలాగా బాగా మసాజ్ చేయాలి. అప్పుడు బూరెల్లాగా బాగా పొంగుతాయి. చాలా సీరియస్గా చేసేస్తున్నారు. వేడెక్కలేదు. ఆయిల్ వేడెక్కింది కదా, ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకుందాం. నిదానంగా కాలాలి, దాన్ని ఏమీ కదపకూడదు, విడిపోతుంది.
ହଁ
నిదానం కాలాలి, మీడియం ఫ్లేమ్లో కాలాలి, మంట ఉంచుకోవాలి. చూసారు ఇది ఇలాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బూరెలు ఎలా వస్తాయో అలాగా బాగా బ్రౌన్ కలర్ రావాలి, ఇంకా రావాలి. ఇవి తీసేసి మిగిలినవి ఇవి కూడా ఇవి కూడా ఈ రకంగా వేయించేసుకొని అప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది మట్టుకు తీసేద్దామే. ఇది అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది, ఇది తీసేద్దాం. మిఠాయి రెడీ అయిపోయిందండి.
ସୁଜି କାକରା।
సుజీ కాకారా అంట ఒడిశాలో.
ଓଡ଼ିଶାలో ସୁଜି କାକରା రెడీ హో గయా.
సుజీ కాకారా రెడీ హో గయా మిఠాయి. చాలా ఈజీయే, సింపులే చేసుకోవడం కూడా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి.
ఒడిస్సా స్టైల్ అన్నమాట. ఆంధ్ర స్టైల్ అయిపోయింది కదా, ఒడిస్సా స్టైలు. మరొకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈ మిఠాయి మీ అందరి కోసమే చేయించాను. ఓకే అండి, ఇలాంటి రెసిపీలు మళ్ళీ మరి మళ్ళీ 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 మంచి మంచి వీడియోలు తీసుకొని మీ దగ్గరికి వస్తాను నేను. ఇట్లాంటి వాళ్ళు అందరి చేత కూడా మంచి వీడియోలు చేస్తూ ఉంటాను, మంచి వంటలు మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్.